Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి కోడలు అయితే వ్యాపారం అయితే నడుస్తున్నాయి. సిక్స్టీ ఎయిట్ థౌజండ్ అరవై ఎనిమిది వేలకైతే చెప్తున్నారు. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. నడిపించి చూసుకుంటున్నారు అనమాట ప్రస్తుతానికి. మొత్తం దూళ్ళ సంతాల్లో ఈరోజు పోటీ బేరాలు నడుస్తున్నాయి మొత్తం. ఒకరు వచ్చి దగ్గరికి వచ్చి ఆనిచ్చిండంటే వెయ్యి రెండు వేలు తేడా ఉంది అంటే ఇంకోటి వచ్చి ఖర్చుకుంటున్నారు. అట్లా ఉంది బేరం మొత్తం ఈరోజు.
చెప్తున్నాడు. ఈ రెండు దాకా డెబ్బై ఇళ్ళు అడుగుతున్నారు.
అరవై పదివేలు తేడా ఉంది. డెబ్బై ఐదు అంటున్నారు, వీళ్ళు అరవై ఐదు అంటున్నారు. మధ్యలో మంచి అరవై ఎనిమిది చెప్పినాడంట.
ఐదు వందలు పెద్ద ధర పడకపోతే నీ పైసలు
అబ్దుల్లా బాగున్నావా?
కొంచెం పండగ పండగ పోతే అవే అవి డెబ్బై అవే డెబ్బై ఐదు వేలు అమ్ముతాయి, అవి డెబ్బై ఐదు వేలు పోతాయి.
బేరం అయితే గట్టిగా నడుస్తుంది, అయిపోతుంది బేరం. కోటా బేరం వస్తుంది అనమాట మధ్యలో.
అదే అన్నాడు, అదే రెండు దాకా పెట్టుకో, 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 రెండు దాకా. అప్పుడు కూడా అదే మాట మాట్లాడాడు. అప్పుడు కూడా అదే మాట మాట్లాడాడు.
నువ్వు చెప్పినా కూడా అప్పుడు కూడా అదే మాట.
రెండు దాకా అన్నాడు, ఇప్పుడు కూడా అదే రెండు దాకా అన్నాడు.
ఏదొద్దో ఏదొద్దు చెప్పేది నువ్వు.
నువ్వు డెబ్బై ఐదు ఇడిచిపెట్టు పోటు.
నాలుగు వేల కట్టుకుంటా ఒక మాట, నాలుగు వేలకు నాలుగు వేల కట్టుకుంటావా? ఇంకా నాలుగు వేల కట్టుకుంటావా? నీకు ఇంకా అప్పుడు కూడా అడిగినావు, ఇప్పుడు నీకు చెప్తున్నా, ఇంకా నాలుగు వేలకి అయితే పట్టుకో, డెబ్బై నాలుగు వేలు.
వెయ్యి పెరిగిండు నేను ఇప్పుడు వెయ్యి పెరిగిండు, అప్పటిదాకా ఎనిమిది వేలు పెరిగిండు.
నేను కూడా చెప్పింది నాలుగు వేలు అడిగింది ఆయన కూడా అడిగాడు.
అది మీరు డెబ్బై డెబ్బై నాలుగు ఇవ్వాలా?
అవును, ఎనభై చెప్పినావు, ఎనభై ఐదు చెప్పినావు, మేము ఆడికే ఏం చేయం కదా.
మూడు వేలు కట్టుకుంటావా?
ఏ ఏ ఫస్ట్ ఇక్కడనే అడిగిన నీవు, ఫస్ట్ ఇక్కడనే అడిగినారు కానీ ఫస్ట్ సైడ్ అడిగినారు నీవు.
నువ్వు
ఈ ఏ ఈ అక్కడి
ఏ అదే పరిస్థితి పెట్టుకో.
ఏ డెబ్బై ఒకటి పోయింది పోయింది
ఏ ఏమై
ఏ ఏ ఇక్కడ ఏ ఫస్ట్ ఆగిందిరా ఇక్కడనే.
సింపుల్గా లాజిక్లు జరుగుతుంటాయి ఇట్లాంటివి. మరి వ్యాపారం అంటే ఇట్లా ఉంటుంది. ఇంతమంది జమ అయ్యారు చూడు. ఫోటో బేరం అంటేనే ఇట్లా ఉంటుంది. మధ్యలో ఫోటో బేరం వస్తుంటుంది, చిన్న చిన్న లాజిక్లు నడుస్తుంటాయి.
ఇక్కడ రావే.
నేను కూడా నేను
ఏ ఇక్కడ రావే బా.
ఐదు వందలు
ఏ మంచి
అరవై ఐదు ఉన్నది డెబ్బై ఒకటికి వచ్చా.
పెద్ద భయాన్ని కదా, ఊకెందుకు ఐదు వేలు కదా ఊకే.
ఓ రోడ్డుకి కూడా బేరం పెట్టుకోకండి మీరు బేరాన్ని.
మేమేం తప్పు చెప్తాను? మధ్య మూడు వేలు అయితే
ఏ లేదు అయిపోయింది కానీ ఓకే బేరం. నేను ఆడికే అంటేనే కూడా మీరు
పెద్ద ఆయన ఐదు వేలు ఇస్తున్నాడు, దానికి డెబ్బై ఒకటి అంటున్నాడు, మళ్ళీ మంచి డెబ్బై మూడు అంటున్నాడు. మరి మళ్ళీ ఏం జరుగుతుందో చూడాలి. పెద్ద ఆయన ఇచ్చే వరకు నమ్మకం లేదనమాట.
వాళ్ళ కొద్ది వెయ్యి ఎక్కువ. అరే వాళ్ళ ఎదురుగానే అంటే అది రావంటే ఇట్లా
రాజు డెబ్బై మూడు మళ్ళీ
మూడు మూడు వేలు ఆయన కానీ
కాదు అని పట్టు.
ఏ మళ్ళా ఇవి అవన్నీ వెనక మళ్ళా ఊక బేరం బేరం అన్నాక బేరం ఉండాలి మళ్ళా. ఏం లేదు కానీ పట్టుకో.
ఏ పెట్టుకో.
పైసలు
డెబ్బై ఒక్క వెయ్యి నీ అమ్మ ఏం కోర ఏం కోర నీ అమ్మ ఏం కోర అంటే కేరైతే దండుగా వేస్తూ ఏ దండుగా కాదు కానీ పో. కాదు.
దానికి బేరం అయిపోయి డెబ్బై ఒక వెయ్యి, సెవెంటీ వన్ థౌజండ్ ఫ్రెండ్స్. మరి వ్యాపారంలో జరిగినటువంటి లాజిక్లు ఏమైనా మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్.
అయితే మీరు ఎన్ని దగ్గర బేరం పెడతాం మధ్య?
ఇట్లా ఉంటుంది. అరే ఓరి ఓడి వరకు తీసుకుపోయాయి.
ఎక్కడ పోవాలి, ఎక్కడ పోవాలి?